హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చు. ఎందుకంటే మన తెలంగాణలో ఉన్న వారికైతే ఆసరా చేయూత పథకం ద్వారా వృద్ధులకి, ఒంటరి మహిళలకు, అలాగే వికలాంగులు సోదరులకైతే ఎప్పుడెప్పుడు డబ్బులు వస్తాయని చాలామంది ఆసక్తి ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజున గొప్ప శుభవార్త అనుకోవచ్చు. ఎందుకంటే మంత్రి సీతక్క గారు ఏదైతే గతంలో మన కాంగ్రెస్ పార్టీ తరపున నేతలు అయితే హామీలు అయితే ఇచ్చారో అదే హామీ ప్రకారంగా మనకైతే అసెంబ్లీ సాక్షిగా ఏదైతే బిల్లులు అయితే జనరేట్ అయ్యాయో ఆ బిల్లులు కూడా మన తెలంగాణలో ఉన్న ఎవరైతే వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు, అలాగే వికలాంగుల సోదరుల సంఖ్య ఏదైతే ఉందో మొత్తంగా మన తెలంగాణలో ఉన్న వారి కోసం వెనకాల ఉంటే మాత్రం అయితే మన ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు వచ్చే ఉన్నాయండి. ఓకేనా? సో ఎప్పుడైనా సరే మన తెలంగాణలో ఏ విధంగా నడుస్తుందో మనం అయితే తెలుసుకుందాం. కాబట్టి మీరైతే వీడియోని కొంచెం లైక్ చేసేయండి, మన ఛానల్ అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మన job update YouTube channel మీరైతే మర్చిపోకండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఈ ఆసరా చేయూత పథకం అనేది ప్రభుత్వం అయితే స్టార్ట్ చేయడం అయితే జరిగిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే జరుగుతున్నాయి. కాబట్టి ఇప్పుడు దాకా చూసుకుంటే మన తెలంగాణలో ఎవరైతే ఆసరా పెన్షన్ ద్వారా వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు, వికలాంగుల సోదరులు అయితే ఉంటారో వృద్ధులు కానీ ఒంటరి మహిళలు కానీ అయితే రావడం అయితే జరుగుతుంది. కానీ వికలాంగుల సోదరులు అక్కడ నుంచి ఇంకా వరకు అయితే ఇంత దూరం అయితే రాలేరు. కాబట్టి మీరైతే ఒకసారి ఆలోచన అయితే చేయండి. ఎందుకంటే ఈ ఆసరా చేయూత పథకం ద్వారా గతంలో హామీలు అయితే ఎన్నో ఉన్నాయి, కానీ అందరికీ అదే విధంగా డబ్బులు కూడా విడుదల చేయడం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో ఇప్పుడు మన తెలంగాణలో వృద్ధులు కానీ ఒంటరి మహిళలు ఎంతమంది ఉన్నారు ఆసరా పెన్షన్దారులు ఇప్పుడు మన టేకుల నుంచి పొందడానికి దాదాపుగా మూడు వందల వరకు అయితే ఉండడం అయితే జరిగిందండి. ఎందుకంటే హామీలు ఇచ్చిన విధంగా అందరైతే రావడం అయితే జరిగింది. మొత్తానికి ప్రజెంట్ ఏదైతే ఆసరా చేయూత పథకం అయితే నడుస్తుందో ఈ పథకం ద్వారా వృద్ధులకి, ఒంటరి మహిళలకు డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. మీరు దీంట్లో ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఒకవేళ మీరు ఫర్దర్గా ఏదైనా కావాలనుకుంటే మాత్రం తప్పకుండా మీరైతే కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఈ పెన్షన్ పథకం ద్వారా రావాల్సిన ఆర్థిక ఇబ్బందులు అయితే చాలా ఉన్నాయని మనతో చెప్పుకోవడం జరుగుతుందండి కొంతమంది మన ఆసరా పెన్షన్దారులు. అదేవిధంగా ఈసారి వచ్చేసి మనకైతే ఏదైతే ప్రజెంట్ స్టోర్ అయితే ఉందో ఈ ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది హామీలే ఇచ్చిన విధంగా వచ్చేస్తున్నాయని మనతో చెప్తున్నారండి. ఎందుకంటే గతంలో కూడా మనకి ఇదే విధంగా అయితే జరిగింది. ఆసరా చేయూత పథకం ద్వారా ప్రాబ్లం అయితే అవుతున్నాయి. కాబట్టి ఇప్పుడు చేయూత పథకం మ్యానుఫ్యాక్చర్ ఏదైతే ఉందో అవన్నీ క్లారిటీ అయితే ఉండడం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇట్లాంటి లేటెస్ట్ నోటిఫికేషన్ ఏది వచ్చినా వెంటనే మీరైతే పొందడానికి ఈజీగా అయితే ఉంటుందండి. ఓకేనా? So thank you for watching friends. జై హింద్.